ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేస్తే దేవుడు మనలను ప్రేమతో చూసినది ఈరోజు కాదు. జగత్తు పునాది వేయబడక ముందే ఆయన తన దివ్య ప్రేమలో మనలను ఎంచుకున్నాడు. మనము పరిశుద్ధులముగాను నిర్దోషులముగాను ఆయన సన్నిధిలో నిలవబడవలనని నిర్ణయించాడు. ఇది దేవుని హృదయములో దాక్కొని ఉన్న ఒక నిత్య సత్యము. మన జీవితమంతా యాదృచ్ఛికమే కాదు, అది ఆయన ఆలోచనలో భాగము. ప్రతి మనిషిలో దేవుడు తన ప్రేమను ప్రతిబింబింపజేయాలన్న దివ్య సంకల్పమున్నది. ప్రియులారా, దేవుడే మనల్ని ఏర్పరచుకున్నాడు. దేవుడే మనల్ని ప్రేమ చేత పిలుచుకున్నాడు. ఆయనలో మనము ఆనందముగా ఉండే విధముగా, సంతోషముగా ఉండే విధముగా దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. ఈ రాత్రి కొంతమంది అనుకుంటున్నారు, మేము నిజ దేవుణ్ణి తెలుసుకున్నాము, మా అంతటగా మేము వచ్చాము, ఎవరో సేవకుడు చెబితేనో, ఎవరో మా ఇంటి పక్కన ఆమె చెబితేనో యేసయ్యను తెలుసుకున్నామని అనుకుంటారు. కానీ దేవుడే వారిని ఏర్పరచుకున్నాడని మర్చిపోతూ ఉంటారు. ఎప్పుడంటే అప్పుడు ఆయన చెయ్యి వదిలేసి వెళ్ళిపోవడానికి మీరు ఆయన చేతిని పట్టుకోలేదు, కానీ ఆయనే మీ చేతిని పట్టుకున్నాడు. ఈ రాత్రి బహుశా నీ యొక్క భవిష్యత్తును గురించి ఈ రాత్రి ప్రియులారా, ఈ వాక్యము వినుచున్న మీరు మీ భవిష్యత్తును గురించి భయపడుతున్నారా? మీ కుటుంబము గురించి కలవరము కలిగి ఉన్నారా? మీ ఉద్యోగము కోసము, నీ వ్యాపారము కోసము, నీ పరిచర్య గురించో బాధపడుతున్నావా? వివాహము కావడము లేదు అన్న ఆలోచన చేస్తున్నావా? అయితే ఈ రాత్రి దేవాతి దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. మనం ఇంకా లోతుగా లేఖన భాగమును అర్థము చేసుకోగలిగితే ఆయన ప్రేమ చేత మనలను ఏర్పరచుకున్నాడని భక్తుడు అంటున్నాడు. కొంతమంది మనుషులు మనల్ని ఏర్పరచుకుంటారు. కావాలని ఏరుకోరి మరీ మనుషులే మనల్ని ఎంచుకుంటారు.
అది వివాహ విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో, మరేదైనా పనికి సంబంధించిన విషయంలో కావచ్చు. ఎందుకు అనంటే మనమంటే ఇష్టముండి కాదు, మన పైన ప్రేమను బట్టి కూడా కాదు, మనకేదో జీవితాన్ని ఇవ్వాలని కాదు, మనల్ని ఇబ్బందులు పెట్టాలని, మనకు సమస్యలు సృష్టించాలని, మనల్ని బాధ పెట్టాలని కావాలనే సాడిజముతో ఏర్పరచుకుంటారు. అటువంటి వారు ఎంతోమంది మన మధ్య సమాజంలో ఉన్నారు కదా. కావాలనే బాధించడానికే మనల్ని ఎన్నుకుంటారు. కానీ దేవాతి దేవుడు, సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమతో ఎంచుకున్నాడు. మనల్ని బాధ పెట్టడానికి, మనల్ని కృంగదీయడానికి, మన జీవితము నాశనము చేయడానికి దేవుడు ఏర్పరచుకోలేదు. ఆయన ఉద్దేశములో ఎప్పుడు కూడా మన యందు మంచివే, మనకు మేలు చేసేవే అని మనము మర్చిపోకూడదు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు బహుశా కష్టాల్లో, సమస్యల్లో ఉన్నట్లు కనిపించవచ్చేమో, కానీ అదంతా నీ మేలుకే జరుగుతుంది అని గ్రహించాలి. బైబిల్ గ్రంథములో బాప్తిస్మమిచ్చు యోహాను గురించి మనం ఆలోచన చేస్తే దేవుడు అతని ఎడల కలిగి ఉన్నటువంటి ప్రణాళిక, ఆయన ఏర్పాట్లో ఉన్న ఉద్దేశమేమిటో మనము చూడవచ్చు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడు అని, పరిశుద్ధాత్మతో నిండుకొనినవాడని, అనేకులను ప్రభు వైపు త్రిప్పుతాడని, అతను పుట్టినందుకు అనేకులు సంతోషిస్తారని యోహాను పుట్టకముందే దేవుడు నిర్ణయించాడు. ఎక్కడైనా దేవుడు యోహానును ఒక దొంగ కావాలనో, ఒక నేరస్తుడిగా ఉండాలనో, హత్యలు చేసేవాడిగా ఉండాలనో నిర్ణయించాడా? చెప్పాడా? లేదు కదా. దేవుడెప్పుడు మంచివారిగానే మనముండాలని ఆశపడతాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మంది తమంతటా తాముగానే పుట్టామని, తమ తల్లిదండ్రుల యోచనను బట్టి ఈ భూమి మీదికి వచ్చామని అనుకుంటారు. తమ జీవితము ఏదో తామే నిర్ణయించుకోవాలని అనుకుంటారు. కానీ ఆ జీవితము దేవుని చేతిలో పెట్టినట్లయితే ఒక అద్భుతమైన, ఆశీర్వాదకరమైన, సంతోషకరమైన జీవితముగా యేసయ్య మార్చడానికి సిద్ధముగా ఉన్నాడు. మనము పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండాలని దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపే ఏర్పరచుకున్నాడు. మరి మనలో కొందరు అలా ఎందుకు ఉండలేకపోతున్నారు? ఎక్కడ చూసినా వారిని గురించి చెడ్డ సాక్ష్యములు ఎందుకు వినాల్సి వస్తుంది? వారి యొక్క పరిశుద్ధత విషయములో ఎందుకు వారు తప్పిపోయారు అనంటే వారి యొక్క జీవితాన్ని వారి చేతిలోనికి తీసుకోవడానికి ప్రయత్నము చేస్తున్నారు. నా జీవితము నా ఇష్టము, నేనింతే ఉంటాను అని అనుకుంటున్నారు. అయితే దేవుడు మనల్ని ఆ విధముగా జీవించమని చెప్పలేదు. ఆయన మనల్ని ఏర్పరచుకుంది ఈ లోకములో చెడ్డ పేరు కలిగి జీవించాలని కాదు. మనల్ని చూసి అందరూ దూషించే విధముగా ఉండాలని కూడా కాదు. మనల్ని బట్టి ఇంకొకరు బాధపడాలని కాదు. ఆయన ప్రేమతో మనల్ని ఏర్పరచుకున్నాడని మనము మర్చిపోకూడదు. అదే ప్రేమ, అదే స్వభావము కలిగి, క్షమాగుణము కలిగి దేవుని నామానికి మహిమకరముగా ఈ లోకములో ఉన్నన్ని రోజులు జీవించాలని ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము దేవుని ప్రణాళిక ఎంత అద్భుతమో తెలియజేసే ఒక చిన్న కథను మీకు వివరించాలని నేను ఆశపడుతున్నాను. ఒకప్పుడు ఒక ప్రసిద్ధ శిల్పి ఉండేవాడు. అతని చేతిలో సామాన్యమైన రాయి కూడా గొప్ప కళాఖండముగా మారేది. ఒకరోజు అతడు అడవిలో తిరుగుతూ ఇతరులు పక్కన పెట్టిన ఒక పగుళ్లతో నిండిన విలువ లేనట్టుగా కనిపించే రాయి ముక్కను చూశాడు. ఒక్క క్షణము ఆ రాయిని చూసి మౌనముగా చిరునవ్వు నవ్వాడు. ఇందులో ఒక అద్భుతమైన మూర్తి ఉంది, నేను దాన్ని చూడగలుగుతున్నాను అని తన మనసులో తను అనుకున్నాడు. ఆ రాయిని తన ఇంటికి తీసుకుని వెళ్ళి పని మొదలుపెట్టాడు. ప్రతి దెబ్బతో ఆ రాయి విడిపోయినట్టుగా కనిపించింది. చూస్తున్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఇందులో ఏముంది, ఎందుకు ఇంత శ్రమ అని వారు అడిగారు. కానీ శిల్పి ఒకటే జవాబు చెప్పాడు, నేను చివరిలో కనిపించే అందాన్ని ముందుగానే చూశాను అని. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి. చివరికి ఆ రాయి ఒక అద్భుతమైన శిల్పంగా మారింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ అందమంతా ఆ రాయిలో ఎప్పుడు ఉంది అని ప్రశ్నించారు. శిల్పి నవ్వుతూ చెప్పాడు, ఈ అందము మొదటి నుంచే ఇందులో ఉంది, ఇతరులకు కనిపించలేదు, కానీ నాకు మాత్రము మొదటి నుంచే కనిపించింది అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాలు కూడా ఆ రాయి లాంటి వారివే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాలు కూడా ఆ రాయి లాంటివై. బలహీనతలు, లోపాలు, విఫలతలు మనకైనా ప్రపంచానికైనా కనిపిస్తాయి. కానీ దేవుడు మాత్రము మనమేమవుతామో ముందే చూశాడు. మనమెలా మారబోతామో ముందే తెలిసినవాడు. జగత్తు పునాది వేయబడక ముందే పరిశుద్ధులై నిర్దోషులై ఉండేటట్లు క్రీస్తులో మనము ఎన్నుకొని తన ప్రేమలో ఏర్పాటు చేసుకున్నాడు. మన శిల్పి అయిన దేవుడు మనలో ఉన్న అందాన్ని ముందే చూశాడు. మనలోని మహిమను ముందే తెలుసుకున్నాడు. మనలను ప్రేమతో ఎన్నుకున్నాడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు మిమ్మల్ని మీరు ఎలా చూస్తురన్న మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటున్నారన్నది కాదు, దేవుడు మీలో ఏమి చూస్తున్నాడన్నది ముఖ్యము. అప్పుడు మనలను తన చేతుల్లో రూపుదిద్దుతున్నాడు. మన జీవితము ఒక దివ్యశిల్పము, ఒక దేవుని మహిమ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ భవిష్యత్తును గురించి కలవరపడకు. దేవుడు మంచి ఏర్పాటును కలిగి ఉన్నాడు. మంచి కార్యాలే నీ జీవితంలో చేస్తాడు. అదే సమయంలో ఆయన కోరినట్లు, ఆయన తలంచినట్లు మనము జీవించాలి. మన జీవితాన్ని ఆయన చేతిలో పెట్టాలి. అప్పుడు అద్భుతాలు మనము చూడవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించి మన జీవితంలో ఫలభరితముగా చేయలాగున ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహాశక్తి సంపన్నుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృప కనికరములు కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ ప్రేమ శాశ్వతమైనది. మీ ప్రేమ ఏది కూడా తండ్రి మా నుంచి ఆశించనిది. తండ్రి, రాత్రి అయ్యా మేము పరిశుద్ధులముగా జీవించాలని, నిర్దోషులముగా మేముండాలని మమ్మల్ని తండ్రి జగత్తు పునాది వేయబడక మునుపే మీ యొక్క ప్రేమ చేత క్రీస్తులో మమ్మల్ని ఏర్పరచుకున్నారని వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి, ధైర్యపరిచి, స్థిరపరిచిన విధానాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు. అవును తండ్రి, మేము ఉన్నతమైన స్థానంలో ఉండాలని, అన్నీ కూడా మా జీవితంలో మేలు కొరకై మమ్మల్ని ఏర్పరచుకున్నారని తండ్రి రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, ఈ రాత్రి వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అయ్యా, మీ యొక్క కృపచేత, మీ యొక్క కనికరము చేత బిడ్డల్ని నింపండి. తండ్రి, బిడ్డలకి ఎలాంటి సమస్యలు, శ్రమలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటి నుంచి విడుదలను దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలతో మీరుండండి. క్షేమకరమైన సుఖవంతమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయండి. అయా, బిడ్డలు చేరవలసిన గమ్యస్థానముకు అయా బిడ్డలను సురక్షితముగా చేర్చి మీరే మహిమను పొందమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డని రాత్రి అయా మీరు దర్శించి మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనిచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. రేపటి నూతన దినమున బిడ్డలకు మంచి ఉద్యోగమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించునగా కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేని ప్రతి బిడ్డని రాత్రి మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాం. బిడ్డల గర్భాలను ముట్టండి, బిడ్డలకు సంతానము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి అయా మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. అయా వారి జీవితంలో ఉన్న ప్రతి ఆర్థిక బంధకాలన్నిటినీ అయా మీరు తీసివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను దర్శించండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి అయా వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతూ ఉన్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి. ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను అయా మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించండి. ఆయా బిడ్డలపై జరుగుతున్న దాడులను బట్టి మీ పాద సన్నిధికి వస్తున్నాను. ప్రతి సేవకుని జ్ఞాపకము చేసుకోండి, మీ కృపలో భద్రపరచండి. అయ్యా ఎటువంటి కీడు బిడ్డల దరి చేరకుండా అయ్యా మీరే బిడ్డలను, వారి కుటుంబాలను, వారి సంఘాలన్నిటినీ కూడా అయ్యా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నూతన సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా వేదనతో కన్నీరు కారుస్తూ మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ నీ పాద సన్నిధికి తీసుకొస్తున్నా. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా వారి ప్రతి న్యాయమైన కోరికను మీరే తీర్చి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.